om namah sivaya. Kartika మాసంలో deeparadhana విశేషమైనటువంటి ఫలితాన్నిస్తుందని మనందరికీ తెలిసిందే. నేను కూడా జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో deeparadhana చేస్తున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించి స్వామివారికి దండం పెట్టుకోవడం మీరు గమనిస్తున్నారు. ఈ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయము telangana రాష్ట్రం jugulamba gadwal జిల్లాలో ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠంగా విరాజిల్లుతోంది. చూస్తున్నారు కదండి, సదాశివుడి ఆశీస్సులు మనకు సదా లభించాలి అని మనం ఎప్పుడూ కోరుకుంటూ ఉండాలండి. పైగా కార్తీక మాస శుభవేళ, కార్తీక మాసంలో శివారాధన ఎంతో పుణ్యఫలాన్నిస్తుంది అని చెప్తారు పెద్దలు. అందుకనే శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా దీపం వెలిగించాలి. ఆయన అంటే శివయ్య కృపకు పాత్రలు కావాలి. మీరు కూడా ఆయన ఆశీస్సులు అందుకోవాలని కోరుకుంటున్నాను. ఇది బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అండి. అటువైపు అమ్మవారి జోగులాంబ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ఎన్నో శివలింగాలు ఉన్నాయండి. ఆలయంలోనూ ఆలయ ప్రాంగణంలోనూ మీరు గమనించినట్లయితే అద్భుతమైన శివలింగాలు, అలాగే శివాలయాలు, ఉపాలయాలు కూడా ఉన్నాయి. మీకు అన్నీ చూపిస్తాను ఒక్కొక్క వీడియోలో. మీరు గతంలో ఒక వీడియోని చూశారు, మొదటి భాగం. దాని కొనసాగింపుగా రెండో భాగాన్ని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఎన్నో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఆలయాలున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది బ్రహ్మసూత్ర శివలింగాన్ని. మీరు బాగా గమనించినట్లయితే శివలింగం మీద మధ్యలో కొన్ని గీతలున్నాయి. అలా గీతలు ఉంటే దాన్ని బ్రహ్మసూత్రం అని అంటారు. అలా గీతలు ఉన్నాయి అంటే అదృష్టం ఉండి అక్కడికి వెళ్ళామని అర్థం. ఒక శివాలయానికి వెయ్యి సార్లు వెళ్తే ఎంత ఫలితం లభిస్తుందో అంత విశేషమైన ఫలితం ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించడం వల్ల కలుగుతుంది. ఇటువంటి బ్రహ్మసూత్ర శివలింగాలు ఈ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో ఎన్నో ఉన్నాయి. ముందు ముందు మీకు చూపిస్తాను. అయితే ఇలాంటి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకునేటప్పుడు మీ ద్రవ్యాన్నో, మీ బలాన్నో, మీ పాటనో, మీ పద్యాన్నో అక్కడ వినియోగించాలి. శివలింగం మీద అలా గీతలు ఉన్నాయనుకోండి, బయటకు వచ్చి శ్రీకాళహస్తీశ్వర శతకంలోని రెండు పద్యాలు చెప్పాలి. పాటలు పాడడం వచ్చిన వాళ్ళైతే శివయ్యకు సంబంధించిన రెండు పాటలు పాడాలి.
బలవంతులైతే పల్లకీ పట్టాలి, కొంత డబ్బుని కూడా అక్కడ వినియోగించాలి. ఎందుకంటే మన పంట పండి బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకున్నామని అర్థం చేసుకోవాలి. ఈ బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం ఒకచోట రుద్రాభిషేకం చేసినట్టు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అంటే బ్రహ్మసూత్ర శివలింగ దర్శనం వల్ల రుద్రాభిషేకం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది, విశేషమైన ఆరాధన ఫలితాన్ని కూడా ఇస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి అదృష్టాన్ని పుణ్యఫలాన్ని ఇవ్వగలిగిన శివలింగం అది అని గుర్తు పెట్టుకోవడానికి అలా గీతలు దర్శనమిస్తాయి. ఆ శివలింగం చెక్కినప్పుడే ఆ బ్రహ్మసూత్రం చెక్కుతారు. అక్కడికి వెళ్ళి ఎలాంటి అపచారం చెయ్యకుండా బ్రహ్మసూత్ర శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో దర్శించి ఏమీ చెయ్యకుండా శివ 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 అని నాలుగు సార్లు శివనామం జపిస్తే నాలుగు కోట్ల సార్లు శివనామం జపించిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు జోగులాంబ దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆలయంలో, ఆలయ ప్రాంగంలో ఉన్నటువంటి శివలింగాలన్నిటినీ దర్శించండి. అందులో మీకు ఎన్నో బ్రహ్మసూత్ర శివలింగాలు కంటబడతాయి. మీ పంట పండినట్టే అని గుర్తుంచుకోండి. అడుగడుగునా ఇక్కడ శివలింగాలు మనకు దర్శనమిస్తుంటాయి. ప్రస్తుతము మనము బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నాము. చూస్తున్నారు కదండి ఎంత పెద్ద పెద్ద శివలింగాలు. నిజంగా ఒక్కొక్క శివలింగాన్ని అలా దర్శించుకుంటూ ముందుకు వెళ్తుంటే ఒక తెలియని ఆనంద పరవశం, భక్తి పారవస్యం మనకు కలుగుతూ ఉంటుంది. ఆ ఆలయ నిర్మాణం అయితేనేమి, ఆ శిల్ప సంపద అయితేనేమి, ఆ చాళుక్యుల కాలం నాటిది కదా. చూడండి ఒక్కొక్క శివలింగం ఎలా ఉందో. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉందండి, గమనించండి. ఈ పక్కనే మరొక శివలింగం ఉంది, చూస్తున్నారు కదా. అడుగడుగునా ఇక్కడ వరుసగా మనకు శివలింగాలు దర్శనమిస్తూనే ఉంటాయండి. గమనిస్తున్నారు కదా. అదిగో ఇక్కడ శివలింగం ఉందండి. ఈ శివలింగము సహస్ర శివలింగం అండి. అక్కడ గమనించినట్లయితే ఆ శివలింగం మీద సహస్ర శివలింగాలు ఉంటాయి. విశేషమైనటువంటి ఆలయం అండి జోగులాంబ అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక shaktipeetam, అంటే ఐదవ శక్తిపీఠంగా విరాజిల్లుతోంది. ఇది తీర్థక్షేత్రం అండి. పక్కనే తుంగభద్ర నది ప్రవహిస్తూ ఉంటుంది. నదిలో స్నానం చేయొచ్చు, నదిలో దీపం వెలిగించి నదిలో దీపాన్ని వదలొచ్చు. ఇవన్నీ ఎన్నో పుణ్యఫలాలనిచ్చేవి. మరీ ముఖ్యంగా ఈ ఆలయంలో మనకు ఇందాక చెప్పాను కదా, బ్రహ్మసూత్ర శివలింగాలే అడుగడుగునా కనిపిస్తూ ఉంటాయి. ఒక బ్రహ్మసూత్ర శివలింగాన్ని చూస్తేనే ఎంతో అదృష్టం చేసుకున్నట్టు. అలాంటిది అడుగడుగునా మనకు బ్రహ్మసూత్ర శివలింగాలు దర్శనమివ్వడం అనేది పులకాంకితమయ్యే భావన, మనిషిని భక్తి పారవశ్యంలో ముంచే భగవంతుని దీవెనగా మనము భావించాల్సి ఉంటుంది. ఇది కర్నూలుకు సమీపంలో ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో telangana లో jogulamba gadwal జిల్లాలో ఉంటుందన్నమాట. ఈ యొక్క ఆలయం పురాతనమైనది, ఎంతో శక్తివంతమైనది. మీరు ఖచ్చితంగా దర్శించండి. కార్తీక మాసంలో వెళితే మరెంతో ప్రశస్త్యమైనది, మరెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒకవేళ కుదరని వాళ్ళు తర్వాత అయినా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది shaktipeetam, అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ shaktipeetam అండి. మీరు గమనించాలి. ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం పక్కనే ఉన్నటువంటి జోగులాంబ అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఆ పక్కనే తుంగభద్ర నది ఉంటుంది. ఆ నది, ఆ పరిసరాలు, ఆ వాతావరణము కళ్ళతో చూడాల్సిందే తప్పించి చెబితే మీకు అంత ఇదిగా అనిపించదు. స్వయంగా అక్కడికి వెళ్ళి అనుభూతించాలి అని నా మాటలోని అంతరార్థం. ఖచ్చితంగా మీకు వీలైనప్పుడు మాత్రం ఈ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి అంటే అయ్యవారిని అమ్మవారిని ఒకేసారి దర్శించుకోవచ్చు. చూడండి, ఇక్కడ కూడా మీకు అయ్యవారు శివలింగము గమనించండి. ఎంత అద్భుతమైనటువంటి ఆలయం అయితే మనం ఇన్ని శివలింగాలను చూసే భాగ్యం మనకు లభిస్తుంది. ఈ వీడియోలు కొనసాగింపుగా ఉంటాయండి. alampur జోగులాంబకు సంబంధించి మీకు మరిన్ని వీడియోలు వస్తాయి. ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను నాకు తెలిసినంత వరకు ఆ చరిత్రని, ఆలయ పురాణ ప్రాశస్త్యాన్ని మీకు అందిస్తాను. మీ అందరికీ ఆ శివయ్య అనుగ్రహము, అలాగే shaktipeetam శక్తి అమ్మవారు జోగులాంబ అమ్మవారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. om namah sivaya.
Please watch, like, share and subscribe Sahitya T V.